Welcome to my channel. ఈరోజు మనము నిద్ర నుండి లేవగానే కొన్ని వస్తువులు చూడరాదు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిద్ర నుండి మేల్కొన్న వెంటనే కొన్ని వస్తువులు చూడటం శుభం కాదని, చేటు కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. పాత గుడ్డలు, విడిచిన దుస్తులు నిద్ర లేవగానే చూడరాదు. చెప్పులు, చీపురు కట్ట, కసువెత్తే చేట చూడరాదు. పులి, సింహం వంటి జంతువులు ఉన్న చిత్రపటం, ఆకాశంలో పక్షులు ఎగురుతున్న చిత్రపటాలు చూడరాదు. పగిలిపోయిన అద్దం, పగిలిన గాజులు, వాడిపోయిన పూదండలు చూడరాదు. పిల్లి, గుర్రం వంటి వాటి ముఖం చూడరాదు. ముళ్ళ చెట్లు, ఈటె, బరిసె, కత్తి వంటి ఆయుధాలను చూడరాదు. ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ ఇటువంటి అమంగళకరమైన వాటిని చూడరాదని, శుభం కాదని పెద్దలు చెప్తున్నారు. మంగళకరమైన వస్తువులను చూడాలి. దైనందిక జీవితాన్ని ఆనందకరంగా ప్రారంభించడం శుభం, లాభం కలిగిస్తుంది. Thanks for watching.